మడమ నొప్ప ఉపశమనం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు తెలుసుకుందాం. మడమ నొప్పి యాక్చువల్లీ చాలా మందిని వేధించే సమస్యల్లో ఇది ఒకటి. కాలి చీలమంటల ప్రాంతంలో వచ్చే ఈ నొప్పి కొన్నిసార్లు భరించలేనంతగా ఉండి నడవడానికి ఇబ్బందిగా మారుతుంది. ఎక్కువ బరువు, హై హీల్ చెప్పులు ధరించడం, తక్కువ సైజ్ చెప్పులు లేదా బూట్లు వేసుకోవడం, శరీరంలో కాల్షియం లోపించడం వల్ల మడమ నొప్పి వస్తుందంట. ఇది తగ్గడం కోసం కొన్ని మందులు వాడినప్పటికీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. కొన్ని చిట్కాలు ఈ నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు. అవేంటో తెలుసుకుందాం. ఒక గిన్నెలో నీటిని వేడి చేసి దానిలో 2-3 చెంచాల రాక్ సాల్ట్ వేసి తర్వాత నీటిలో పాదాలు 10 నిమిషాల పాటు ఉంచితే మడమ నొప్పి వాపు తగ్గుతుంది. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్తాను వినండి. 3 నుంచి 4 ఐస్ క్యూబ్ నుంచి నొప్పి ఉన్న చోట లైట్గా మసాజ్ చేయండి. ఇలా చేస్తే మడమ నొప్పి నుంచి కొంచెం రిలీఫ్ కలుగుతుంది. నొప్పి ఉన్న ప్రాంతంలో లవంగం నూనెతో మర్దన చేసిన రక్త ప్రసరణ పెరిగి కండరాల ఉపశమనం కలిగి నొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. సో పైన అన్ని ప్రయత్నించి చూడండి, మీ మడమ నొప్పి కొంతవరకన్నా తగ్గే అవకాశం ఉంటుంది.